Eroju devuni vagdanamu, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి, మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. కొలొస్సయులకు మూడవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మనము ప్రభువైన క్రీస్తునకు దాసులమై ఉన్నాం. యేసుక్రీస్తును మన ప్రభువుగా రక్షకునిగా ఎప్పుడైతే మనము అంగీకరిస్తామో అప్పటి నుండి మనము యేసుక్రీస్తునకు దాసులమే. ఆయనకు మనం సేవ చేస్తున్నాం. మన జీవితంలో ఏది చేసినా సరే అది యేసుక్రీస్తు ప్రభువునకు మహిమకరముగా ఉండేలాగా మనం చేయాలి. మనుష్యుల కోసం కాక ప్రభువు కోసం మనము ఆ పనిని మనస్ఫూర్తిగా చేయాలి. మీరు చదువుకుంటున్నారా? ప్రభువు కోసం చదువుకోండి. ప్రభువుకి మహిమకరంగా ఉండేలా చదువుకోండి. మనస్ఫూర్తిగా చదివి దేవునికి పేరు తెచ్చిపెట్టేలాగా చదవండి. మీరు ఉద్యోగం చేస్తున్నారా? అయితే మీరు మనుష్య దగ్గర పనిచేయట్లేదు, కానీ దేవుని దగ్గర పనిచేస్తున్నారు. మనుషుల కోసం కాక దేవుని కోసం మీరు ఆ పని చేస్తున్నట్టు, ఆయన మహిమ కోసం మీరు ఆ పని చేస్తున్నట్లు మీరు మీ ఉద్యోగంలో పని చేయాలి. ఒక భార్యగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా మీ జీవితంలో మీరు ఏ బాధ్యత నిర్వర్తిస్తున్నా సరే ప్రతిదీ కూడా దేవుని కోసం చేయాలి. మనుషుల కోసం అన్నట్లు కాకుండా దేవుని కోసం మనం చేస్తున్నాము అన్నట్లు మనం చేయాలి. మనం అలా ఎందుకు చేయాలి? ఒకవేళ అలా చేస్తే మనకి ఏమొస్తుంది? మనం ఇప్పుడు చదువుకున్న వాక్యంలో చూసినట్లు మనము ప్రభువైన క్రీస్తు యొక్క వారసత్వాన్ని బహుమతిగా పొందుకోబోతున్నాం. పరలోకానికి వెళ్ళినప్పుడు మహిమ శరీరాన్ని మనం పొందుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానమైనప్పుడు ఎటువంటి మహిమ శరీరాన్ని పొందుకున్నారో మనం కూడా అటువంటి శరీరాన్ని పొందుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఎలా అయితే పరలోకంలో దేవుని దగ్గర ఉన్నారో, దేవుని సన్నిధిలో ఉన్నారో, అదేవిధంగా మనం కూడా దేవుని సన్నిధిలో ఉండబోతున్నాం. అది మనకు ఆయన ఇచ్చిన, ప్రభు అయిన క్రీస్తు ఇచ్చిన వారసత్వం. ఆయనతో మనం సమానము కాదు, కానీ మనకు ఆయన ఈ వారసత్వాన్ని ఒక బహుమతిగా ఇచ్చాడు. మనం దానిని పొందుకోబోతున్నాం త్వరలోనే. కాబట్టి మన జీవితాల్లో మనము మనుషుల కోసం కాకుండా ప్రభువు కోసం, దేవుని కోసం, దేవుని మహిమ కోసం బ్రతికేలాగా, యేసుక్రీస్తుకు దాసులుగా ఆయనకు సేవ చేసేవారిగా ఉండేలాగా మనం బ్రతుకుదాం. మన జీవితాల్ని ఆ విధంగా మార్చుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రము దేవా. ఈరోజు వాక్యములో మీరు వాగ్దానం చేసినట్లు మేము అందరము కూడా ప్రభు అయిన క్రీస్తు యొక్క వారసత్వాన్ని బహుమతిగా పొందుకోబోతున్నాం. దానిని బట్టి మీకు వందనాలు దేవా. ఈ వాక్యంలో చెప్పినట్లు మేము మనుష్యుల కోసం కాకుండా దేవుని కోసం అన్నట్లుగా మా జీవితాల్లో మేము బ్రతికేలాగా మమ్మల్ని మార్చండి. పరిశుద్ధాత్మదేవ, దేవునికి మహిమకరముగా ఉండేలాగా, మీ నామమునకు మహిమకరముగా ఉండేలాగా, మీ వాక్య ప్రకారం మీ చిత్త ప్రకారం మేము జీవించేలాగా మమ్మల్ని నడిపించండి. మా ఆలోచనల చొప్పున, మా ప్రణాళికల చొప్పున కాకుండా దేవుని ప్రణాళిక చొప్పున, దేవుని వాక్యము చొప్పున, దేవుని ఆలోచనల చొప్పున మేము బ్రతికేలాగా ప్రతి విషయంలో కూడా మీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా మమ్మల్ని నడిపించండి. మా జీవితాల్లో మీరు చేస్తున్న అన్ని కార్యాలను బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఇంకా మా జీవితాల్లో మేము ఏ ఏ కష్టాల్లో, నష్టాల్లో, శోధనల్లో ఉన్నామో మీకు తెలుసు దేవా. వాటన్నిటి నుంచి మమ్మల్ని విడిపించండి. మా అందరి జీవితాల ద్వారా మీరే మహిమ పొందుకోమని మరొకసారి మీకు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.